భాస్కర్కి అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తామన్న Dil Raju. తప్పు గవర్నమెంట్ది లేదా అల్లు అర్జున్ది అని కాదు. ఈయనకి ఏం సహాయం చేస్తున్నామని చూడాలి. ఫైనాన్షియల్గా అన్ని రకాలుగా నేనే దగ్గరుండి సపోర్ట్ చేస్తున్నాను అన్న Dil Raju.
సీఎం గవర్నమెంట్దా లేక అల్లు అర్జున్దా కాదు, ఈయనకి ఏం సపోర్ట్ చేస్తున్నాం, ఈయన ఫ్యామిలీని ఎలా కాపాడుతున్నాం అనేది మన అందరి రెస్పాన్సిబిలిటీ.
ఉమ్. ఆ.
దాని మీద ఫోకస్ చేయాలి. ఈ రెస్పాన్స్ ఎస్ ఫైనాన్షియల్గా అన్ని రకాలుగా భాస్కర్కి నిలబడబోతున్నాం.
ఫైనాన్షియల్గా ఏమన్నా హెల్ప్ చేయబోతున్నా సార్ ఫైనాన్షియల్గా? ఉమ్.
అది నేను లీడ్ చేస్తున్నా, నేనే పక్క నుండి నేను అన్ని చేయిస్తాను. అది చెప్పడానికి సీఎం గారు చెప్పమన్నారు.
Okay
ఈరోజు ఈరోజు ద్వారా కూడా ఆయనకు జరగాల్సింది డెఫినెట్గా జరుగుతుంది. లాజికల్గా టెక్నికల్గా జరగాల్సిన అన్ని అయిపోయిన తర్వాత భాస్కర్కి అందరం పక్కన నిలబడి కాపాడుకునే బాధ్యత మాది. ఎందుకంటే చేయాలి, ఆయనకున్న చిన్న ఉద్యోగము ఫ్యామిలీని కాపాడుకుంటే ఆయన చేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఆయనకు అందరం మేము అండగా నిలబడి చేస్తాం.
సార్, సీఎం గారు చెప్తేనే మీరు ఇక్కడికి వచ్చి చూస్తున్నారు సార్ ఇప్పుడు, లేకపోతే జనరల్గా
నా డ్యూటీ నేను చేస్తున్నాను.
అదే మీ డ్యూటీ ఎట్లా సార్? అంటే ఎఫ్డిసి చైర్మన్ గానా లేక?
నీ డ్యూటీ నువ్వేం చేస్తున్నావు? నువ్వు నాకు క్వశ్చన్స్ చేస్తున్నావు.
అవును.
ఎఫ్డిసి చైర్మన్గానే సీఎం గారు అక్కడి నుంచి చెప్పాల్సింది చెప్తున్నాను. నేను సీఎం గారు చెప్పిందే చెప్తున్నాను.
Okay sir.
Okay.